మహదేవ్పూర్ హాస్పిటల్లో పశువులు. మాట్లాడు. కేసీఆర్ అంటే మొహం పెట్టి, ఏ మొహం పెట్టుకొని నువ్వు వస్తావా ప్రజలకు? ఏ మొహం పెట్టుకొని పోతున్నావు? నేను అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పు. నేను ఇప్పుడే ఈ క్షణం ఇక్కడ నుండి వదిలేసి వెళ్ళిపోతా. నువ్వు నిజంగా కూడా రాజీనామా చేస్తావా చెప్పు. ఏ మొహం పెట్టుకొని ముఖ్యమంత్రి నువ్వు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే అంత తోపా? గా వేముల వీరేశం మన దళిత బిడ్డనే, నువ్వు ఆ సామాజిక వర్గమే కదా. వేముల వీరేశం అన్నకు ఆడ నిన్న నల్గొండలా ఏం జరిగింది? అవమానించినావు, దాని గురించి మాట్లాడవా? అది నీ కాంగ్రెస్ పార్టీ. ఇక చూడు, నేను బోను బిడ్డో సర్కారు దావాఖానకు అనే రోజులు మళ్ళీ వస్తున్నాయి. ప్రభుత్వ హాస్పిటల్ అధ్వానంగా మారుతుంది. మంత్రుల ఇలాకాలలో వరుసగా సంఘటనలు చోటు చేసుకున్నాయి. మొన్న వరంగల్ జిల్లా మంత్రి కొండ సురేఖ ఇలాకాలోని ఎంజిఎం హాస్పిటల్లో కరెంటు కోతలతో నిండు ప్రాణం పోయింది. నిన్న నల్గొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నియోజకవర్గంలోని జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో కుర్చీలో ఓ తల్లి ప్రసవించిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. బలవంతంగా ఆపరేషన్ చేసి చిన్నారి ప్రాణం తీసిన సంఘటన కూడా చూసాం. అటు పాలకుర్తిలో ప్రభుత్వ హాస్పిటల్లో ఇంజక్షన్ల కొరత ఏర్పడింది. ఇప్పుడు మరో మంత్రి ఎవరు శ్రీధర్ బాబు ఇలాకాలో ప్రభుత్వ హాస్పిటల్ పశువుల పాకలా మారిపోయింది. ఇది రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల వైద్య రంగ పరిస్థితి. ఇక చూడు, ఎడ్లు, ఆవులు, బర్రెలు అన్నీ వస్తాయి దావఖానకు. ఇగో ఇది కథ. ఆసుపత్రులు అధ్వానంగా పట్టించుకొని రేవంత్ ప్రభుత్వం, ప్రాణాలు పోతున్నా కనికరించిన సర్కారు. మంత్రుల ఇలాకాలో వరుస సంఘటనలు, ఒక దగ్గర ఇంజక్షన్లు, ఇంకో మరో చోట సిబ్బంది కొరత, పశువుల పాకలా మారుతున్న హాస్పిటల్, చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు, సంబంధం లేనట్లుగా మంత్రుల వ్యవహారం, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. ఇది పాపం మా వైద్య మంత్రి ఏడున్నాడు సారు, ఏడున్నావు సారు, బాంచన్ ఒక్కసారి దర్శనం ఇయ్యవా రా సారు, గిట్ల వచ్చి గట్ల బో వచ్చి ఇక తెలంగాణ గిజ్జుడు కనబడుతున్నదా గిది? ఒకసారి మాట్లాడు సారు, గిది సంగతి ఏందో మాట్లాడు. మనం మాట్లాడం, మనం ఎందుకు మాట్లాడతాం? మనం మాట్లాడాల్సిన పరిస్థితి లేదు.